హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కృష్ణ హాస్పిటల్కి కళ్యాణి వస్తుంది. కళ్యాణికి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే దుఃఖం వచ్చింది. బిగపట్టుకోవడానికి విశ్వప్రయత్నం చేసింది. కళ్యాణి, ఇలా రా, కూర్చో. కృష్ణ కళ్యాణిని చేయి పట్టి తీసుకొచ్చి టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చోబెట్టాడు. డాక్టర్, నన్ను కారణం అడగకండి. దయుంచి ఎప్పుడూ నా ప్రవర్తన గురించి మీరు ప్రశ్నలు వేయకండి. నేను జవాబు చెప్పలేను, చేతులు జోడిస్తూ అంది. కృష్ణ ఆ చేతులు పట్టుకున్నాడు. కళ్యాణి, నేను ఎప్పుడూ నిన్ను దేని గురించి ప్రశ్న వేయను, సరేనా? Relax my friend, just relax, be happy. తగ్గు స్థాయిలో స్నేహమధురిమ నిండిన స్వరంతో అతను పలికిన ఆ మాటలు కళ్యాణిని చిత్రంగా సేదదీర్చాయి. కళ్యాణి అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఆ తరువాత ఆ పట్టు మెల్లగా సడలింది. కృష్ణ జేబురుమాలుతో కళ్యాణి నుదుటి మీద చెమట తుడిచాడు. మంచినీళ్లు తెచ్చి తాగించాడు. తేరుకున్న కళ్యాణి అతని వైపు చూసి నీరసంగా నవ్వింది. ఓస్, ఒక్కొక్క క్షణంలో నాకేదో అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తానో నాకే తెలీదు. ఏమనిపిస్తుంది కళ్యాణి? నాకేమిటో భరించలేనంత బాధ వచ్చేస్తుంది. చచ్చిపోతే బాగుండును అనిపిస్తుంది. ఏమిటో నా బాధ నాకే అర్థం కాదులేండి. అదే నేను మర్చిపోయాను. 6 గంటలకి ఫైన్ ఆర్ట్స్లో ఎగ్జిబిషన్ ఉంది. మిమ్మల్ని నాతో తీసుకెళ్లాలని వచ్చాను. ఓకే, తప్పకుండా వస్తాను. వెళ్దామా? అతను పుస్తకం ఒకటి తీసి ఇచ్చాడు. మీరు ఇది చూస్తుండండి, బయట పేషెంట్స్ ఉన్నారు. చూసిన తర్వాత బయలుదేరదాం. ఓకే అంది కళ్యాణి లేస్తూ. కృష్ణ నెక్స్ట్ పేషెంట్ని పిలిచాడు. రాధ ఫ్లవర్ వాజ్లో పూలు అమరుస్తోంది. ఇంతలో ఫోన్ గణగణా మోగింది. రాధ వెళ్ళి తీసింది. అవతల మురళీ భార్య హలో రాధ, హార్టీ కంగ్రాచ్యులేషన్స్ అంది. కంగ్రాచ్యులేషన్స్ ఎందుకు? ఎందుకేమిటి? కృష్ణ లాంటి భర్తని పొందినందుకు. నిజంగా నువ్వు వెరీ లక్కీ లేడీ. మా ఆయన ఉన్నాడు ఎందుకు? ఎప్పుడూ తాగుడు తప్ప ఇంకే పని చేయడు. రాధ, నిన్ను చూస్తుంటే నాకు ఈర్ష్యగా అనిపిస్తుందనుకో. అసలేమిటి, ఏమైంది? నాకేం తెలియడం లేదు. నీకు తెలీదా? నేను కంగ్రాచ్యులేషన్స్ ఎందుకు చెప్తున్నానో నీకు తెలియలేదా?
నిజంగా తెలియలేదు. అరే, ఈ విషయం ఊరంతా తెలిసి నీకు తెలియకపోవడం ఏమిటి కృష్ణ? కృష్ణ, కృష్ణకేమైంది? ఆదుర్దాగా అడిగింది. మీ ఆయన మూలికల మీద వ్రాసిన థీసిస్కి అమెరికన్ మెడికల్ అసోసియేషన్ డాక్టరేట్ ఇచ్చారు. నిజంగానా? పట్టలేని ఆనందంతో అడిగింది. నిజంగా. మీ ఆయన లేడా ఇంట్లో? లేరు, ఉదయమే అర్జెంటు కేసు వస్తే వెళ్ళారు. అరే, విచిత్రంగా ఉందే, కనీసం ఆయనకైనా తెలుసా? తెలియదనుకుంటా, తెలిస్తే నాకు చెప్పకుండా ఉండరు. అయితే మీ ఆయన ఎక్కడున్నారో వెతికి పట్టుకుని ఈ శుభవార్త చెప్పేయి. చూడు, ఎందుకైనా మంచిది. ఆ చెప్పేటప్పుడు చుట్టుపక్కల ఎవరూ లేకుండా చూశాకే. రాధ ఫోన్ పెట్టేసింది. కృష్ణ వ్రాసిన this is American Medical Association వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారా? ఇంత గొప్ప వార్త. రాధకి ఈ శుభవార్త వినగానే సంతోషం సముద్రం అయిపోయింది. కృష్ణ రాత్రింబగళ్ళు కష్టపడి దానికోసం శ్రమించిన వైఖరి గుర్తుకొచ్చింది. రాధ అందరినీ పిలిచింది, రాము, వెంకయ్య, వరమ్మ అంటూ. అందరికీ తలా 10 రూపాయలు ఇచ్చింది. ఏమిటమ్మా ఇది అన్నారు. అయ్యగారికి పెద్ద గౌరవం వచ్చింది అంటూనే ఫోన్ దగ్గరికి పరిగెత్తింది. అమ్మా, నిన్న సాయంత్రం మీరు గుడికి వెళ్ళినప్పుడు టెలిగ్రామ్ వచ్చింది, ఇదేనా? రాము తెచ్చి ఇచ్చాడు. రాధ చూస్తూ, ఇదే, నాకు చెప్పలేదే అంది. మర్చిపోయానమ్మా అన్నాడు. రాత్రి కృష్ణ పొద్దుపోయి వచ్చాడు. ఇంతలో పత్రికా విలేకరులు వచ్చారు. కంగ్రాచ్యులేషన్స్ రాధాదేవి గారు, డాక్టర్ గారిని పిలిస్తే ఫోటోలు తీసుకుంటాం అన్నారు. డాక్టర్ గారు ఇంట్లో లేరు. ఎక్కడున్నారో తెలుసా? హాస్పిటల్లో ఉన్నారు. ఎప్పుడు వస్తారో ఏమిటో. పోనీ మీరున్నారుగా, డాక్టర్ గారు ఇంత కృషి చేశారంటే దానికి మీ సహకారం ఎంతో ఉండి ఉండాలి. వారు సాధించిన విజయంలో మీకు సగభాగం ఉంది. ఒక స్నాప్ తీసుకుంటాం. రాధ వారించింది. సిగ్గుగా అంది. వద్దండి, డాక్టర్ గారు వచ్చాక ఆయన నేను కలిసే తీసుకుంటాం, మీరు మళ్ళీ రండి అంది. అలాగేనమ్మా అన్నారు వాళ్ళు. ఫోన్ మోగింది. రాధ తీసింది. ఎవరో కంగ్రాచ్యులేషన్స్ చెప్తున్నారు. రాధ కృష్ణ తరపున స్వీకరించింది. గడియారం 4 గంటలు కొట్టింది. కృష్ణ ఇంటికి రానేలేదు. కృష్ణ ఆపరేషన్ థియేటర్లో నుంచి యువతలికి వచ్చాడు.
10 సంవత్సరాల అమ్మాయికి హార్ట్ ఆపరేషన్. ప్రొద్దుటి నుంచి అతను ఆ హడావిడిలో ఉన్నాడు. సర్జన్ గోవిందరాజు సమర్థుడే అయినా అతను దగ్గరుంటే పిల్లల తల్లిదండ్రులకి అదో ధైర్యం. ఆపరేషన్ సక్సెస్ అయింది. అతని నుదుటి నిండా చెమటలు పట్టి ఉన్నాయి. జేబురుమాలతో తుడుచుకుంటూ వచ్చిన అతనికి హార్టియెస్ట్ కంగ్రాచ్యులేషన్స్ అంటూ వినిపించింది. అతను ఉలిక్కిపడి తిరిగి చూశాడు. అక్కడ కళ్యాణి నిలబడి ఉంది. ఆమె చేతుల్లో అందమైన పొడుగాటి పూలగుత్తి ఉంది. Many happy returns of the day అంటూ అందించింది. ఇదేమిటి, నాకెందుకు? ఈరోజు నా పుట్టినరోజు కాదే విభ్రాంతిగా చూస్తూ అన్నాడతను. మీ జీవితంలోకెల్లా ముఖ్యమైన రోజు. ఇలాంటి ముఖ్యమైన రోజులు ఇంకా ఎన్నెన్నో రావాలని కోరుతున్నాను. అంటే ఈ శుభవార్త మీకు తెలీదా? ఏ శుభవార్త? మీకు అమెరికన్ వాళ్ళు డాక్టరేట్ డిగ్రీ ఇచ్చిన వార్త. వాట్? నిజంగానా? అతను గబాల్న వచ్చి కళ్యాణి భుజాలు పట్టుకుని కుదిపేశాడు. నిజంగానా కళ్యాణి? నిజంగా. పేపర్ వాళ్ళు నాకు చెప్పి నన్ను కంగ్రాచ్యులేట్ చేశారు. Thank you, thank you very much. ఇంత మంచి వార్త చెప్పిన నీకు ఏం బహుమతి ఇవ్వాలి నేను? బుద్ధిగా నాతో వచ్చి ఈరోజు నేను వికలాంగుల సహాయార్థం రవీంద్ర భారతిలో ఇస్తున్న డ్యాన్స్ ప్రోగ్రాం ముందు సీటులో కూర్చుని చూడాలి. ఓ, ఈరోజే కదూ ఆ programme? It is a pleasure. ఇంతలో డాక్టర్స్ బృందం వచ్చారు. Congratulations Krishna, congratulations young man, congratulations doctor అంటూ అతన్ని చుట్టుముట్టి అభినందించారు. వెళదామా అంది కళ్యాణి. అన్నాడు కృష్ణ. ఇద్దరు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చారు. కళ్యాణి కారు దగ్గరికి నడిచారు. కళ్యాణి డ్రైవ్ చేస్తోంది. కృష్ణ పక్కన కూర్చున్నాడు. కారు కదిలింది. రయ్యను గేటు దాటి వెళ్తుంటే గేటులో నుంచి రాధ ఆటోలో వస్తూ ఈ కారును చూసింది. కళ్యాణితో మాట్లాడుతూ నవ్వుతున్న కృష్ణ రాధని చూడనే లేదు. కారు రాధ పక్క నుంచే రయ్యన రామబాణంలా వెళ్ళిపోయింది. రాధ ఆటో దిగింది. రాధకెందుకో ఒక్కసారి ఉప్పొంగి ఉరుకుతున్న ఆనందం అంతా ఆవిరైపోయినట్టుగా ఉంది. అక్కడ నిలబడి ఉన్న రాధని తెలుసున్న నర్సు పలకరిస్తూ దగ్గరకు వచ్చింది. ఎవరి కోసం వచ్చారమ్మా అంది. డాక్టర్ గారి కోసం అంది. డాక్టర్ గారు లేరు, ఇంత క్రితమే వెళ్ళారు. కళ్యాణి గారు వచ్చి తీసుకువెళ్లారు అంది. రాధ మాట్లాడలేదు. ఆటోలో మళ్ళీ ఎక్కింది. ఇంటి అడ్రస్ చెప్పింది. ఆటో ఇంటికి వస్తుంటే రాధ ముఖంలో ఆనందం లేదు. ముఖం పాలిపోయినట్టుగా ఉంది. ఇంటికి వచ్చింది. వాకిట్లోనే ఎదురైన పని మనిషి, అదేమిటమ్మా ఒక్కరూ వచ్చారే, అయ్యగారేరి అంది. ఆయన బిజీగా ఉన్నారు కదమ్మా అంది. రాధ లోపలికి వచ్చి కూర్చుంది.
ఇదే దోసపాడులో ఉండగా తెలిసి ఉంటే రాధకి హఠాత్తుగా ఈ ఊరు మీద కోపం వచ్చింది. ఈ డబ్బు మీద కూడా కోపం వచ్చింది. మౌనంగా ఉండి కూర్చుండిపోయింది. రవీంద్ర భారతిలో కళ్యాణి చండాలిక డ్యాన్స్ ప్రోగ్రాంని అద్భుతంగా ప్రదర్శిస్తోంది. కాలికి గజ్జె కడితే కళ్యాణి మెరుపుతీగ అయిపోతుంది. నాట్యం ముగిసింది. తెరపడింది. సెక్రటరీ మైక్ ముందుకు వచ్చి ఇప్పుడు ప్రదర్శనలకి వసూలు చేసిన 50,000 రూపాయల చెక్ని కుమారి కళ్యాణి గారు గవర్నర్ గారికి అందజేస్తారు అని ప్రకటించగానే ప్రేక్షకులు అభినందిస్తున్నట్లుగా కరతాళ ధ్వనులు చేశారు. ఒక కుర్రాడు పరిగెత్తుకు వచ్చి కృష్ణతో, కళ్యాణి గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు. కృష్ణ రాజారాం వైపు చూశాడు. ఆయన చిరునవ్వుతో వెళ్ళమన్నట్టు చూశారు. కృష్ణ లేచి స్టేజ్ లోపలికి వెళ్ళాడు. స్టేజ్ మీద తెర తీశారు. గవర్నర్ గారు, మదర్ తెరీసా ఆసీనులై ఉన్నారు. కళ్యాణి మైక్ దగ్గరకు వచ్చి, నేను సమర్పించే ఈ చెక్ని నా తరపున నా ప్రియ స్నేహితుడు డాక్టర్ గోపాలకృష్ణ గవర్నర్ గారికి ఇస్తారు అని ప్రకటించింది. కళ్యాణి ప్రియ స్నేహితుడు అని చెబుతున్న ఆ అదృష్టవంతుడు ఎవరా అని అందరూ కుతూహలంగా చూడసాగారు. కళ్యాణి సైడ్ వింగ్లోకి వెళ్ళి కృష్ణని చెయ్యి పట్టి లాగుకు వచ్చింది. కృష్ణని గవర్నర్ గారికి పరిచయం చేస్తూ, ఇతను డాక్టర్ గోపాలకృష్ణ, జాండీస్ మీద వ్రాసిన థీసిస్కి అమెరికన్ మెడికల్ అసోసియేషన్ డాక్టరేట్ ఇచ్చింది. ఆ వార్త ఈరోజే తెలిసింది అంటూ చెప్పింది. కంగ్రాచ్యులేషన్స్, మీలాంటి యువకులే దేశానికి వెన్నెముక లాంటివారు. గవర్నర్ గారు కృష్ణకి చేయి అందించి కరచాలనం చేస్తూ అభినందించారు. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.